Audio Jungle.
Ganapati దేవుని అగ్రకుమార్తెను నేను. నేను నా వీరగర్జన వింటే వారి శత్రువుల రంజకుడనై కళా పోషకుడనై పేరొందిన గణపతి దేవుని అగ్రకుమార్తెను నేను. నేను యుద్ధంలో కాలు మోపితే శత్రువులు తోక ముడుస్తారు. నా వీరగర్జన వింటే వారి పై ప్రాణాలు పైనే పోతాయి. నేను రణరంగంలో వీర విహారం చేస్తుంటే ముందు చూస్తే రుద్రమ్మ, వెనుక చూస్తే రుద్రమ్మ, పక్కన చూస్తే రుద్రమ్మ, ఎటు చూసినా రుద్రమ్మే అంటూ పరుగులు తీస్తుంటారు. ఆంధ్రదేశ చరిత్రలో మా కాకతీయులకు విశిష్ట స్థానం ఉంది. మా తండ్రి గణపతి దేవులు నాకు ఒక పక్క సంగీత, సాహిత్య, నృత్య కళలు నేర్పిస్తూ మరొక పక్క రాజనీతి, అర్థశాస్త్ర విద్యలు నేర్పించారు. నేను మా తండ్రితో పాటు రణరంగంలో వీర విహారం ఒక్కొక్కరిని ఓడిస్తూ ముందుకు పోతుంటే దేవగిరి యాదవరాజు నాపై కత్తి దూశాడు. కానీ నేను జంకలే. పురుష వేషంలో విజృంభించి విజయం సాధించాను. ఆంధ్రదేశ చరిత్రలో నాపై అభివృద్ధి పాలన్ని ఒక స్వర్ణయుగంగా భావించారు. గ్రామీణ ప్రాంతాల పట్ల, రైతుల పట్ల, స్త్రీల పట్ల ప్రత్యేక అభివృద్ధి పనులను నిర్వహించాను. వ్యవసాయ అభివృద్ధికై గొలుసు కట్టు చెరువులు నిర్మించాను, కాలువలు తవ్వించాను, గోపురాలు కట్టించాను, శ్రీ విద్యకు బాటలు వేశాను. అందరూ నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా ధైర్య, శౌర్య, సాహసాలకు ప్రతీకగా నిలిచాను. ఆంధ్రదేశ చరిత్రలో ఒక వేగు చుక్కగా నిలిచాను. రుద్రమదేవిని, రాణి రుద్రమదేవిని. కాకతీయ సామ్రాజ్యం వర్ధిల్లాలి, స్వపరిపాలన వర్ధిల్లాలి.
Audio Jungle.